Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకును వారికి ఆయన కేడముగా ఉన్నాడని ఇక్కడ రాయబడి ఉంటున్నది. దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, యథార్థంగా నడుచుకుంటున్న వారికి, యథార్థంగా ప్రవర్తించే వారికి, యథార్థంగా మాట్లాడే వారిని దేవుడు తప్పక వర్ధిల్లింప చేస్తాడు. అదే కదా ఇక్కడ రాయబడి ఉన్నది, యథార్థవంతులను దేవుడు వర్ధిల్లింప చేస్తాడని. యుక్త మార్గములో నడుచు వారిని దేవాతి దేవుడు ఇక్కడ కాపాడతాడని ఇక్కడ రాయబడి ఉంటున్నది కదా. మంచి యథార్థంగా ప్రవర్తించేవారు, యథార్థంగా ఉండే ప్రతి విషయంలో యథార్థంగా ఉండేవారిని దేవాతి దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. సంఘంలో కావచ్చు, భార్య దగ్గర కావచ్చు, భర్త దగ్గర కావచ్చు, పిల్లల దగ్గర కావచ్చు, సేవకుడి దగ్గర కావచ్చు, ఏ వ్యక్తి అయితే యథార్థంగా ఉంటాడో వారిని దేవాతి దేవుడు వర్ధిల్లింప చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. వర్ధిల్లింప చేయడం అంటే అభివృద్ధి పరచడం, దీవించడం అని మాట అన్నమాట. అయితే యథార్థవంతులని దేవుడు వర్ధిల్లింప చేస్తాడు, దీవిస్తాడు. యుక్త మార్గంలో నడిచే వారిని, మంచి మార్గంలో నడిచే వారిని దేవాతి దేవుడు కేడెముగా ఉన్నాడని ఇక్కడ చెప్పబడుతున్నది కదా. గనుక మంచి యుక్త మార్గంలో ఉన్న వారికి ఆయన రక్షకుడుగా ఉండి ఏ ఆపద కలగకుండా, ఎలాంటి మరి ఆ ఉరి రాకుండా దేవాతి దేవుడు కేడెమై ఉండి కాపాడుతాడు. గనుక మనం యుక్త మార్గంలో ఒకవేళ లేకపోతే, ఈ దినము వాగ్దానాన్ని వింటున్న వారులారా, యుక్త మార్గంలో లేకపోతే యుక్త మార్గంలో నడవడానికి ప్రయత్నించండి, ప్రయాసపడండి, నడవండి, తప్పక మానక మీరు నడవండి, యథార్థవంతమైనటువంటి మార్గంలో ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తాడు. చాలామంది యథార్థంగా లేకుండా పోవడాన్ని బట్టి వర్ధిల్లకుండా పోతున్నారు. యుక్త మార్గంలో నడవకుండా పోవడాన్ని బట్టి జీవితాలు మరి నాశనం అయిపోయి ఉన్నది. కేడెముగా దేవాతి దేవుడు రక్షించి కాపాడాల్సిన దేవుడు మరి శ్రమలకి అప్పచెప్పి ఉన్నాడు. కారణం యుక్త మార్గంలో లేకుండా పోవడాన్ని బట్టే కదా, మంచి మార్గంలో నడవకుండా పోవడాన్ని బట్టే కదా.
గనుక మీరు గమనించాలి. ఈరోజు వాగ్దానాన్ని వింటున్న మీరు యుక్త మార్గంలో లేకపోతే యుక్త మార్గంలో నడవండి. మంచి మార్గంలో లేకపోతే, యథార్థవంతమైన మార్గంలో లేకపోతే యథార్థవంతమైన మార్గంలో నడవండి. దేవాతి దేవుడు ఆ యథార్థవంతమైన మార్ నీవు నడకను బట్టి, నీ యథార్థతను బట్టి దేవుడు నిన్ను వర్ధిల్లింప చేయడమా లేకపోతే నిన్ను వర్ధిల్లింప చేయకుండా పోవడమా అన్నది దేవుని యొక్క చేతిలో ఉన్నది. అయితే నీ యథార్థతను, నీ యొక్క మంచి మార్గంలో నడిచే ఆ క్రమాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మర్చిపోక జ్ఞాపకం చేసుకొని లోపాలు ఉంటే సవరించుకొని దేవుని దగ్గర పక్షతాపంతో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ ఘనమగు నామమునకై స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడిన రీతికై స్తోత్రాలు ప్రభు. నా దేవా, మరి ప్రభా చక్కగా ప్రభా మీరు మాతో మాట్లాడారు. యథార్థవంగా మేము యథార్థంగా మేము ఉండుటకు సహాయం చేయండి. అప్పుడే మేము వర్ధిల్లుతామని మీరు మాతో మాట్లాడారు. దేవా, మరి కేడెముగా యుక్త మార్గంలో నడుచుకున్న వారికి కేడెముగా ఉంటానన్నావే, మాకు కేడెముగా ఉండి మమ్మల్ని ప్రభా రక్షించండి ప్రభా. యుక్త మార్గంలో మేము ఉండడాన్ని బట్టి మమ్మల్ని రక్షించండి. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.